ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మత సామరస్యం, దేశ సమగ్ర పరిరక్షణ కొరకు ఐక్యంగా నిలబడ్డ భారత ప్రజానికానికి జేజేలు అంటూ వీరోచితంగా పోరాడిన సైనికులకు వందనమంటూ సమైక్యత యాత్రను CPM ఆధ్వర్యంలో నిర్వహించారు. గురువారం కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్ నుండి పెద్ద పార్క్ కోట్ల విగ్రహం, కొండారెడ్డి బురుజు మీదుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దాకా CPM ఆధ్వర్యంలో జాతీయ పతాకాలను చేతబూని ప్రదర్శన నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. CPM old city కార్యదర్శి ఎం రాజశేఖర్ అధ్యక్షతన జరిగిన సభను ఉద్దేశించి CPM రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి D Ghouse Desai, All India Muslim Personal Law Board సభ్యులు హమీద్, కాంగ్రెస్ మీడియా ఇన్ఛార్జ్ అమన్ మాట్లాడారు. ఈ సందర్భంగా CPM రాష్ట్ర నాయకులు ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని అరికట్టేందుకు దేశ ప్రజలందరూ కులాలకు మతాలకు అతీతంగా భారత ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారని తెలిపారు. రాజకీయ పార్టీలు సైతం కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇచ్చామని తెలియజేశారు. కార్యక్రమంలో CPM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు PS Radhakrishna, T Ramudu, MD Anand Babu, KV Narayana, నగర కార్యదర్శి వర్గ సభ్యులు సాయిబాబా, నరసింహులు, సుధాకరప్ప, విజయ్, రామకృష్ణ, అబ్దుల్లా షరీఫ్, సుభాన్, జిల్లా కమిటీ సభ్యులు అలివేలమ్మ, అరుణమ్మ, నగేష్, గురుశేఖర్, నగర నాయకులు భాస్కర్, ఏసు, రమణ, కృష్ణతో పాటు మరో 100 మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
అడ్డుగోడగా చేసి ముస్లింలు హిందువులు ఇది వాళ్ళు నోరు తెరిచి ముస్లింలు హిందువులే అనేది ఉంది. కానీ దేశం అనేది అభివృద్ధి ఎక్కడ చెందుతుంది? ఒక దేశంపై యుద్ధం అని అంటే మనమంతా కలిసి ఉండి మూకముడిగా ఉండి ఐకమత్యంగా ఉండి వాళ్ళ మీద యుద్ధం చేసే ప్రక్రియ ఇది. దాన్ని అక్కడ యుద్ధం చేసి తర్వాత ఇక్కడ మనమే మీరు మేము మీరు మేము అని అంటే దేశం ఎలా ముందు పడుతుంది? ముఖ్యంగా ప్రభుత్వం పాలకులు ఇక ఎవరైతే చనిపోయినారో వాళ్ళ దగ్గర ఓదార్పు విషయంగా చేసి ఆ టెర్రరిస్టులని ఖచ్చితంగా పట్టుకొని వాళ్ళకు ఉరిశిక్ష ఇచ్చే ప్రక్రియ లేకుండా ఇది హిందూ ముస్లిం హిందూ ముస్లిం తెచ్చి బీజేపీ చేసడం ఇది చాలా సిగ్గుచేటు విషయము. ప్రతి భారతీయుడు దీన్ని గమనించాలా అని నేను కోరుతూ, నా పేరు MB Hameed are All India Muslim Personal Law JAC ద్వారా నేను ఇక్కడ వచ్చేసాను.
గత ఏప్రిల్ 22వ తేదీ జమ్మూ కాశ్మీర్లోని పెహల్గావ్ ప్రాంతంలో మన భారత టూరిస్టులపైన, అమాయక ప్రజలపైన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు అమానుషంగా హత్యాకాండకు పాల్పడ్డారు.
ఈ హత్యాకాండను దేశం యావత్తు ముక్తకంఠంతో ఖండించింది. ఆసేతు హిమాచలం దేశమంతా ఒక్కటే, ఈ కులాలు మతాలకు అతీతంగా అన్ని మతాల ప్రజలు ఈ ఉగ్రవాదాన్ని నిర్మూలించాలి, ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలి. ఎవరైతే మన భారత ప్రజలను పొట్టన పెట్టుకున్నారో వాళ్ళను పట్టి బంధించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరారు. రాజకీయ పార్టీలు కూడా ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. ప్రభుత్వం పట్ల, ప్రభుత్వ విధానాల పట్ల భిన్నాభిప్రాయాలు ఉన్న పార్టీలు సైతం కూడా ఈ ఉగ్రవాద విషయంలో భారతదేశం అంతా ఒకే మాటగా ఉండాలి, అన్ని రాజకీయ పార్టీలు ఒకే మాటగా ఉందాం, ఆ రకంగా భారత ప్రభుత్వానికి పూర్తి అధికారం ఇస్తున్నాం, పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాం.